Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
Good morning daddies and kings, good morning. ఈరోజు కూడా మంచి కమిషన్స్ తీసుకున్నారు, చాలా సంతోషం. ఈ కమిషన్ తీసుకున్న దాంట్లో ఒక వ్యక్తి నాలుగైదు వాళ్ళ ఇంట్లోనున్న వ్యక్తులు అంటే కుటుంబ సభ్యులు ద్వారా నాలుగైదు అకౌంట్స్ ఉన్నోళ్ళు ఇంతకంటే ఎక్కువ క్యాష్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు. ఒక్కొక్కరు ఏడెనిమిది అకౌంట్లు ఉన్నాయి వాళ్ళ ఆ ఫ్యామిలీలో. వాళ్ళు వేసుకుని దాని మీద చేస్తున్నారు. వాళ్ళు పదివేలు నుంచి పదిహేను వేలు, ఇరవై వేలు అలా ఎక్కువ వస్తున్నాయి ఎప్పుడు ఇవన్నీ కలిపి. కానీ నేను పంపిస్తుంది మాత్రం కేవలం ఆ రోజు ఒక్క స్క్రాచ్ కార్డు మీద వచ్చింది మాత్రమే టాప్ ఫైవ్ లిస్ట్ పంపిస్తున్నాను. ఎందుకు ఈ విషయం చెప్పానంటే, నేను ఊహించినట్టుగా, నేను కలగన్నట్టుగా మంచి ఆదాయం తీసుకుంటున్నారు, మంచి ఆదాయం తీసుకుంటున్నారు, సంతోషం. అయితే ఈ ఆదాయాన్ని కాస్త నేను ఏదైతే డ్రీమ్ ప్రాజెక్ట్గా చేసుకున్నానో ఒక లక్ష రూపాయలకి ఒక రోజు ఆదాయం తీసుకోవడం, ఒక లక్ష రూపాయలకి ఒక రోజులో ఆదాయం తీసుకోవడం అనే దానికి మనం దీన్ని తీసుకెళ్లే సిస్టంలో నేను తయారు చేశాను. అంటే క్యూ లైఫ్లో వచ్చింది, ఎక్స్చేంజ్లో వచ్చింది, ఇంకొక రెండు మార్గాలు ఉన్నాయి వాటిల్లో వచ్చింది. ఇదంతా కలిపితే ఒకటే మన కంపెనీ, ఒకే కంపెనీ. ఎందుకంటే వీటన్నింటిలో మీరే ఉంటారు. ఇక్కడున్న మెయిలే అక్కడ ఉంటుంది, ఇక్కడున్న పేరే అక్కడ ఉంటుంది, ఇక్కడి నుంచి కాయిన్స్ అక్కడికి వెళ్తాయి. కాబట్టి వీటన్నింటిలో జీవితాంతం జీవితాంతం ఒక రోజు ఒక లక్ష రూపాయలు సంపాదించుకునే సిస్టమ్ తయారు చేశాను. దమ్మున్న వాళ్ళు చేసుకోగలరు. దమ్మునుడు అంటే పెద్ద మహాబలశాలి కాదు, ఓ మంచి టీం వేసుకున్నాడు దమ్మునుడు అంటే. అయితే ఈ ఆదాయం తీసుకోవడానికి క్యూ లైఫ్లో ఐఎస్డిటి అనేది మన డిసెంబర్తో క్లోజ్. అది మన మనకి దాన్ని ఇంకా మనం అది ఉండదు, క్లోజ్ అయిపోద్ది. కానీ క్యూ లైఫ్లో వే ఈజీ ఐడీలు అనమాట, అంటే ఫ్రీ ఐడీలు, దాని మీద ఏమి డబ్బులు కట్టడం ఇది ఏమి ఉండదు. ఇప్పుడున్న వాటిల్లే వాళ్ళకి కంటిన్యూషన్ వచ్చేలాగా ప్రాజెక్టులు ఉన్నాయి. అలాగే ఎక్స్చేంజ్లో ఏం ఉండదు, ఫ్రీగా వేసుకోవడం. అలాగే ఇంకో ఇంకొక రెండు పోర్టల్స్ ఉన్నాయి దాంట్లో, అందులో కూడా ఒక్క రూపాయి ఒక్క పైసా కట్టవసరం లేదు, ఓన్లీ ఫ్రీ ఐడీలు మాత్రమే. ఆ ఫ్రీ ఐడీలే. పోనీ ఆ మూడు అందాం, క్యూ లైఫ్ని కొంచెం పక్కన ఉంచుదాం. నేను ఆ మూడింటిని బేస్ చేస్తాను. అంటే అంటే క్యూ లైఫ్ ఎందుకు పక్కన ఉంచాలంటున్నాను, ఇప్పుడు ప్రొడక్ట్ కొనుక్కుంటున్నారు, గ్రాసరీ ఏదో అది ఏది ఉంటుంది అది ప కాబట్టి ప్రొడక్ట్ కొనుక్కుంటున్నారు, ఇదేమి మనం వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవట్లేదు. ఐఎస్డిటి కొనుక్కుంటున్నారు, మళ్ళీ డబ్బులు డబ్బులే కొనుక్కుంటున్నారు, అది కొద్ది రోజులే ఉంటుంది. ఆ తర్వాత ఆ తర్వాత క్యూ ఎక్స్చేంజ్, అలాగే మరొక రెండు, మొత్తం మూడు ఉంటాయి అవి. ఈ మూడు కలిపి ఒకటే ప్రాజెక్టు, ఈ మూడు కలిపి ఒక్కటే ప్రాజెక్టు. ఈ ప్రాజెక్ట్ ద్వారా per day one lakh rupees తీసుకునే వాళ్ళు ఎంతోమంది ఉంటారు, ఎంతోమంది ఉంటారు. ఇందులో రోజు దాంట్లోకి వెళ్ళి చేయాల్సింది ఏమీ ఉండదు. అసలు రోజు వెళ్ళి మనం ఈ డబ్బులు కట్టడాలు, కట్టించడాలు ఏమి ఉండవు అందులో. మీకు టాప్ ఇన్కమ్ వస్తుంది. ఎవరికైనా మీరు రిఫరల్ ఇచ్చారంటే ఫ్రీ, ఒక్క పైసా ఎవరి దగ్గర తీసుకోం. మన ఎక్స్చేంజ్లో కావచ్చు, ఆ రెండింటిలో కావచ్చు, ఆ రెండు కలిపి మొత్తం మూడు కలిపి ఒకే ప్రాజెక్ట్ అది. సో వన్ ల్యాక్ ఒక రోజు తీసుకోవడం అంటే నాకు తెలిసి చాలా పెద్ద ఇన్కమ్. చాలామంది వస్తారు. ఈరోజు కూడా చూసారు కదా, మంచి ఇన్కమే తీసుకున్నారు ఈరోజు కూడా.
ప్రతిరోజు చేస్తున్నారు. డబల్ సిక్స్ డబల్ సెవెన్ ఆరు వేల ఆరు వందల డెబ్బై ఏడు. అంటే నేను అనుకున్న లక్షకి వెళ్ళడానికి ఏడు వేలు అనుకోండి, తొంభై మూడు వేలు ఇంకా బ్యాలెన్స్ ఉంది. పెద్ద ఇంత ఇంత తక్కువ టైంలో వచ్చింది. నేను అనుకున్నది రేపు డిసెంబర్ తర్వాత చూడండి ఎలా ఉంటుందో, అప్పుడు టీం ఉన్న పరిస్థితి ఎలా ఉంటుందో మీరు చూద్దరు. కానీ చేసుకోండి, చాలా చక్కగా టీం చేస్తున్నారు అందరూ. క్యూ లైఫ్లో జాయినింగ్స్ చాలా ఫాస్ట్గా వెళ్తుంది, చక్కగా సంపాదించుకోండి. అలాగే క్యూ లైఫ్లో క్యూసీసీ కాయిన్స్ని క్యూసీసీ కాయిన్స్ని వంద, రెండు వందలు, ఒకరైతే ఏడు వందల కాయిన్స్ సంపాదించుకోండి మైనింగ్లో. ఏడు వందలు అంటే ఎంత చూడండి, రెండు వందల యాభై రూపాయలు చొప్పున చూసినా లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు, ఇంకా నెలవలేదు. లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు విలువైన సంపద సంపాదించాడు ఆయన. సో అలా చాలామంది ఉన్నారు. దానికి అద్భుతమైన పిక్ ఇన్కమ్ ఉంటుంది. జాగ్రత్తగా ఫాస్ట్గా చేయండి. అవకాశం ఉన్న తర్వాత ఉన్నప్పుడే చేయాలి, ఆ తర్వాత మనం చేసేది కాదు. దీన్ని వరల్డ్ వైడ్గా తీసుకెళ్తున్నాం కాబట్టి ఇంకా మీకు మంచి బెనిఫిట్స్ ఉంటాయి. జాగ్రత్త చేయండి. రేపు అంటే ఈరోజు ఈవినింగ్కి నేను ప్రకటిస్తాను. ఫోన్ నంబరుతో మీరు మెర్జి చేసుకోవచ్చు, ఆ ఆప్షన్ ఇచ్చేస్తున్నాను. అలాగే ఈ ఫోన్ నెంబర్తో మెర్జ్ చేసుకోవడం యాక్చువల్గా మొన్న ఇవ్వాలి నేను, కానీ ఎందుకు లేట్ అయిందంటే ఒకే కూపన్తో ఒకే కూపన్తో మెయిలు యాక్సెప్ట్ చేయాలా, అదే కూపన్తో ఒకవేళ మెయిల్ మీద వద్దు నాకు ఫోన్ నెంబర్ ఓటీపీ చేస్తుంటే ఫోన్ నెంబర్ ఓటీపీ చేస్తుంటే దాని మీద కూడా యాక్సెప్ట్ చేయాలా. అక్కడ లేట్ అయింది, అది కోడింగ్ రాయడం కష్టమైంది. ఈరోజు ఈవినింగ్ కల్లా దాన్ని కంప్లీట్ చేసి మీకు నేను అనౌన్స్ చేస్తాను. మీరు ఫోన్ నెంబర్ కూడా చేసుకోండి. ఇక్కడ మరొక విషయం ఏంటంటే, మీరు మెర్జ్ చేసుకోవాలని రూలు లేదు, ఇది మీరు గుర్తుపెట్టుకోండి. మీరు మెర్జ్ చేసుకోవాలనే రూలు లేదు. మీరు మెర్జ్ ఎప్పుడు చేసుకుంటారు? మీరు ఇచ్చిన అడ్రస్ కరెక్ట్గా లేకపోతే, మీరు కేవైసీ చేసుకోకపోతే, మీరు ఒకే ఫోన్ నెంబర్ని ఎక్కువ మల్టీఫుల్గా మీరు ఇస్తే చేసుకోవాలి. లేదా మీ ఫోన్ నెంబర్ పోతే, అంటే త అది ఆ నెంబరు డెడ్ అయిపోవడం కానీ, లేదా ఆ సిమ్ పోవడం కానీ చేస్తే అప్పుడే మెజ్జికి వెళ్ళాలి. అలా కాకుండా నీ అకౌంట్ నీకుంది, that's all. నువ్వు కేవైసీ చేసుకున్నావు, నో ప్రాబ్లం.
ఏదైతే స్ట్రైట్గా ఉన్నదో ఆ స్ట్రైట్గా ఉన్నది డైరెక్ట్గా మీరు క్యూ లైఫ్లోకి కాయిన్స్ పట్టుకుపోవచ్చు. అది ఇప్పుడు చేస్తున్నారు. తర్వాత ఈ మీటింగ్ తర్వాత, రేపు రానున్న మీటింగ్ తర్వాత మీకు మెయిల్తో కూడా మీరు లోపలికి వెళ్ళిపోయే అవకాశం ఇస్తాను. ఏది క్యూ లైఫ్లో ఆ మెయిల్ తోటి ఎందుకన్నానంటే మీరు మళ్ళీ నూట ఇరవై రూపాయలు పే చేయవసరం లేదు. అక్కడ అరవై కాయిన్స్ అరవై రూపాయలు ఉన్నాయి, అది చేయవసరం లేదు. నేను కేవలం మెయిల్ తోటి ఇలా కాయిన్స్ పట్టుకెళ్ళే వరకే లోపలికి వెళ్ళిపోతారు, మీరు స్వాప్ అని చేస్తారు, అమ్మని అమ్మేసుకుంటారు, ఫినిష్. దాని మీద మనకి ఎటువంటి ఇన్కమ్ రాదు. దాని మీద ఇంకా ఇతరత్ర కాయిన్స్ ఏవి రావు మనకు, మైనింగ్ కానీ ఏం రావు. మీ బీసీటీ కాయిన్స్ అన్నీ మీరు వాడేసుకోవచ్చు. ఇప్పుడు కూడా అలాగే చేయొచ్చు, తర్వాత కూడా అలాగే చేయొచ్చు. కాబట్టి మీరు మెర్జ్ చేసుకునేవాడు అనుకున్నప్పుడు అది మీ బాధ్యత. ఎందుకంటే మీరు నాలుగైదు అకౌంట్లు డబ్బులు ఇచ్చారు చేసుకోమని చేసుకున్నారు, అది అయిపోయి అయిపోయింది. మీకు ఏది ఎక్కువ అకౌంట్లు ఉన్నాయి, వాటికి అడ్రస్ లేదు అంటే కేవైసీ చేయలేకపోయారు, అంటే సరైన అకౌంట్ కరెక్ట్ కాకపోవచ్చు, లేదంటే మీరు ఇచ్చిన వాళ్ళు కేవైసీకి సహకరించకపోవచ్చు సహకరించకపోవచ్చు వాళ్ళు. అలాంటప్పుడే మెర్జ్ చేయండి. కానీ అప్పుడు కూడా నేను ఏం చేస్తున్నాను, మీకు నచ్చినప్పుడే పది రూపాయల మెర్జ్ కూపన్ వాడితే ఫిఫ్టీ పర్సెంట్ దానికి కలిపి పదిహేను రూపాయలు మీకు ఐఎస్డిటీ ఇస్తున్నాను. ఫిఫ్టీ పర్సెంట్ తక్కువ కాదు, వందకి యాభై కలిపి అంటే పది రూపాయలకి ఐదు రూపాయలు కలిపి ఏ అకౌంట్లో మెర్జ్ అయిందో అదే అకౌంట్కి ఐఎస్డిటీ వచ్చేలా చేశాను. ఇప్పుడు అది కూడా మీకు వచ్చేస్తుంది. ఇంతకుముందు డీ కాయిన్కి ఇచ్చాను పన్నెండు రూపాయలు చొప్పున, ఓకే ఇచ్చాను నేను. లక్ష డెబ్భై ఐదు వేల రూపాయలు అనుకుంటాను, సుమారు డెబ్బై ఆరు వేలు, లక్ష డెబ్బై ఆరు వేల రూపాయలు ఒక ఆయన సంపాదించాడు. డీ కాయిన్ తీసుకెళ్ళినప్పుడు కేవలం రెండు రూపాయల కూపన్కి ఇస్తాను మీరు కొనుక్కున్నప్పుడు లక్ష డెబ్బై ఆరు వేల రూపాయలు ఐఎస్డిటీ వచ్చింది. ఈరోజు కూడా మంచి కమిషన్స్ తీసుకున్నారు, చాలా సంతోషం. ఈ కమిషన్ తీసుకున్న దాంట్లో ఒక వ్యక్తి నాలుగైదు వాళ్ళ ఇంట్లోనున్న వ్యక్తులు అంటే కుటుంబ సభ్యులు ద్వారా నాలుగైదు అకౌంట్స్ ఉన్నోళ్ళు ఇంతకంటే ఎక్కువ క్యాష్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు. ఒక్కొక్కరు ఏడెనిమిది అకౌంట్లు ఉన్నాయి వాళ్ళ ఆ ఫ్యామిలీలో, వాళ్ళు వేసుకుని దాని మీద చేస్తున్నారు. వాళ్ళు పదివేలు నుంచి పదిహేను వేలు ఇరవై వేలు అలా ఎక్కువ వస్తున్నాయి. ఎప్పుడు ఇవన్నీ కలిపి కానీ నేను పంపిస్తుంది మాత్రం కేవలం ఆ రోజు ఒక్క స్క్రాచ్ కార్డు మీద వచ్చింది మాత్రమే టాప్ ఫైవ్ లిస్ట్ పంపిస్తున్నాను. ఎందుకు ఈ విషయం చెప్పానంటే, నేను ఊహించినట్టుగా, నేను కలగన్నట్టుగా మంచి ఆదాయం తీసుకుంటున్నారు, మంచి ఆదాయం తీసుకుంటున్నారు, సంతోషం. అయితే ఈ ఆదాయాన్ని కాస్త నేను ఏదైతే డ్రీమ్ ప్రాజెక్ట్గా చేసుకున్నానో ఒక లక్ష రూపాయలకి ఒక రోజు ఆదాయం తీసుకోవడం, ఒక లక్ష రూపాయలకి ఒక రోజులో ఆదాయం తీసుకోవడం అనే దానికి మనం దీన్ని తీసుకెళ్ళే సిస్టంలో నేను తయారు చేశాను. అంటే క్యూ లైఫ్లో వచ్చింది, ఎక్స్చేంజ్లో వచ్చింది, ఇంకొక రెండు మార్గాలు ఉన్నాయి వాటిల్లో వచ్చింది. ఇదంతా కలిపితే ఒకటే మన కంపెనీ, ఒకే కంపెనీ. ఎందుకంటే వీటన్నింటిలో మీరే ఉంటారు. ఇక్కడున్న మెయిలే అక్కడ ఉంటుంది, ఇక్కడున్న పేరే అక్కడ ఉంటుంది, ఇక్కడి నుంచి కాయిన్స్ అక్కడికి వెళ్తాయి. కాబట్టి వీటన్నింటిలో జీవితాంతం జీవితాంతం ఒక రోజు ఒక లక్ష రూపాయలు సంపాదించుకునే సిస్టమ్ తయారు చేశాను. దమ్మున్న వాళ్ళు చేసుకోగలరు. దమ్మునుడు అంటే పెద్ద మహాబలశాలి కాదు, ఓ మంచి టీం వేసుకున్నాడు దమ్మునుడు అంటే. అయితే ఈ ఆదాయం తీసుకోవడానికి క్యూ లైఫ్లో ఐఎస్డిటి అనేది మనకు డిసెంబర్తో క్లోజ్. అది మన మనకి దాన్ని ఇంకా మనం అది ఉండదు, క్లోజ్ అయిపోద్ది. కానీ క్యూ లైఫ్లో వే ఈజీ ఐడీలు అనమాట, అంటే ఫ్రీ ఐడీలు, దాని మీద ఏమి డబ్బులు కట్టడం ఇది ఏమి ఉండదు. ఇప్పుడున్న వాటిల్లే వాళ్ళకి కంటిన్యూషన్ వచ్చేలాగా ప్రాజెక్టులు ఉన్నాయి. అలాగే ఎక్స్చేంజ్లో ఏం ఉండదు, ఫ్రీగా వేసుకోవడం. అలాగే ఇంకో ఇంకొక రెండు పోర్టల్స్ ఉన్నాయి దాంట్లో, అందులో కూడా ఒక్క రూపాయి ఒక్క పైసా కట్టవసరం లేదు, ఓన్లీ ఫ్రీ ఐడీలు మాత్రమే. ఆ ఫ్రీ ఐడీలే. పోనీ ఆ మూడు అందాం, క్యూ లైఫ్ని కొంచెం పక్కన ఉంచుదాం. నేను ఆ మూడింటిని బేస్ చేస్తాను. అంటే అంటే క్యూ లైఫ్ ఎందుకు పక్కన ఉంచాలంటున్నాను, ఇప్పుడు ప్రొడక్ట్ కొనుక్కుంటున్నారు, గ్రాసరీ ఏదో అది ఏది ఉంటుంది అది ప కాబట్టి ప్రొడక్ట్ కొనుక్కుంటున్నారు, ఇదేమి మనం వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవట్లేదు. ఐఎస్డిటి కొనుక్కుంటున్నారు, మళ్ళీ డబ్బులు డబ్బులే కొనుక్కుంటున్నారు, అది కొద్ది రోజులే ఉంటుంది. ఆ తర్వాత ఆ తర్వాత క్యూ ఎక్స్చేంజ్, అలాగే మరొక రెండు, మొత్తం మూడు ఉంటాయి అవి. ఈ మూడు కలిపి ఒకటే ప్రాజెక్టు. ఈ మూడు కలిపి ఒక్కటే ప్రాజెక్టు. ఈ ప్రాజెక్ట్ ద్వారా per day one lakh rupees తీసుకునే వాళ్ళు ఎంతోమంది ఉంటారు, ఎంతోమంది ఉంటారు. ఇందులో రోజు దాంట్లోకి వెళ్ళి చేయాల్సింది ఏమీ ఉండదు. అసలు రోజు వెళ్ళి మనం ఈ డబ్బులు కట్టడాలు, కట్టించడాలు ఏమి ఉండవు.